వార్తల్లోని వివరాలు. సాధారణ ఎన్నికల నాలుగో దశ పోలింగ్ సజావుగా సాగుతోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు 10 రాష్ట్రాల్లో సాగుతున్న పోలింగ్లో 11 గంటల వరకు 24.87% పోలింగ్ నమోదైంది. తెలంగాణలోని 17 స్థానాల్లో 11 గంటల వరకు 24.31% పోలింగ్ నమోదైంది. తొలి గంటలో నిదానంగా ప్రారంభమైన పోలింగ్ క్రమంగా పుంజుకుంది. వాతావరణ శాఖ హెచ్చరికలను దృష్టిలో పెట్టుకుని ఓటర్లు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. రాష్ట్రంలో అత్యధికంగా జహీరాబాద్ లోక్సభ స్థానంలో 31.83%, అత్యల్పంగా హైదరాబాద్లో 10.70% ఓటింగ్ నమోదైంది. ఇక మిగిలిన నియోజకవర్గాల విషయానికొస్తే ఆదిలాబాద్లో 31.51, భువనగిరిలో 27.97, చేవెళ్లలో 20.35% పోలింగ్ నమోదైంది. కరీంనగర్లో 26.41%, ఖమ్మంలో 31.56%, మహబూబాబాద్లో 30.70%, మహబూబ్ నగర్లో 26.99% ఓట్లు పోలయ్యాయి. ఇక మెదక్లో 28.32%, నాగర్ కర్నూల్లో 27.74, నల్గొండలో 31.21, నిజామాబాద్ 28.26, పెద్దపల్లి 26.17% ఓటింగ్ నమోదైంది. సికింద్రాబాద్లో 15.77, వరంగల్లో 24.18% ఓట్లు పోలయ్యాయి. రాష్ట్రంలో మొత్తం 3,32,32,000 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక సార్వత్రిక ఎన్నికల్లో 60.57% పోలింగ్ నమోదైంది.